Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసారా సినిమాతో ప్రేక్షకులు మెప్పించిన వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ ఈ సినిమా నిర్మిస్తోంది. ఈ మధ్యనే ఈ సినిమా పూజా కార్యక్రమాలను జరుపుకుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కబోతుందని దర్శకులు ముందే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. పంచభూతాలను కలుపుతూ సాగే ఒక ముల్లోక వీరుడు కథగా మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాను వశిష్ఠ తెరకెక్కిస్తున్నారట. ఇకపోతే ప్రస్తుతం వరుస మూవీస్తో ఫుల్ బిజీగా మారిపోయిన chiranjeevi గారు కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇతర కంట్రీస్లో సైతం మంచి పేరును సంపాదిస్తూ ఔరా అనిపిస్తున్నారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమెరికాలో megastar chiranjeevi గారికి అక్కడ ఇండస్ట్రీ అరుదైన గౌరవం దక్కించుకుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు అమెరికాలో ఇండస్ట్రీ ఇచ్చిన గౌరవాన్ని త్వరలోనే megastar chiranjeevi గారు స్వయంగా అమెరికా వెళ్ళి స్వీకరించనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాకి టైటిల్ కూడా లీక్ అయిపోయింది. తాజాగా ఒక స్క్రిప్ట్ పేపర్ను సంబంధించిన ఫోటో నెట్టింట వైరల్గా మారింది. ఇటీవలే యువి క్రియేషన్స్ పేరుతో ఉన్న స్క్రిప్ట్ పేపర్ మొదటి పేజీ అందులో విశ్వంబర్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు రాసి ఉంది. దీంతో విశ్వంబర్ అనే టైటిల్ను మెగా వన్ ఫిఫ్టీ సిక్స్కు పెట్టనున్నారని అభిమానులు చెప్పుకుంటూ ఉన్నారు. దీనిపై అధికారిక ప్రకటన త్వరలోనే రానుంది.